గోరు చిక్కుడుకాయ శనగ్గింజల పులుసు, దానికి మొటిక్కాయని కూడా అంటారు కడప సైడ్.
గోరుచిక్కుడుకాయని మొట్టికాయని కూడా అంటారు.
వాడు కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డ, టమాటా, గోరు చిక్కుడుకాయ, 6 మొటిక్కాయలు, ఉడకబెట్టిన శనగ్గింజలు. అండ్ ఇది చింతపులుపు. చింతపులుపులో ఉప్పు, కారం, ధనియాల పొడి, తెల్లగడ్డ వేసి మిక్స్ చేసేస్తాం ముందుగానే. అండ్ ఈ నీళ్లు కూడా ఈ శనగ్గింజలు ఉడకబెట్టిన నీళ్ళనే ఇక్కడ యూస్ చేస్తున్నా. ఫస్ట్ వడిమేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు కూడా వేగిన తర్వాత, బాగా మాగిన తర్వాత ఎర్రగడ్డ
వేయించిన తర్వాత మంచిది, మగ్గిన అవసరం.
వేయించిన తర్వాత ఈ ఎర్రగడ్డ వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసామంటే త్వరగా మగ్గుతుంది. సో కొంచెం సాల్ట్. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, because health మంచిది పసుపు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ బాగా మగ్గాయన్నమాట. సో ఇప్పుడు మనం చిక్కుడుకాయ వేయించుకోవాలి. కొందరు ముందుగానే ఉడకపెట్టుకుంటారు, కానీ మేమైతే ఆల్మోస్ట్ ఇలా మగ్గించుకొని తినడానికే ప్రిఫర్ చేస్తాము. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త వేయించుకున్న తర్వాత ఉడకపెట్టుకున్న పల్లీలు ఇందులో వేసేయాలి.
పల్లీలు ఉప్పేసి ఉడకబెట్టాలా లేదా?
ఉప్పు వేసే ఉడకబెట్టాలి.
అట్లా
అందులో ఇంకో టిప్ ఏమంటే ముందు రోజు నైట్ కానీ ఇవి నీళ్ళలో నానబెట్టేస్తే ఈజీగా ఉడికిపోతాయి. లైక్ 2 విజిల్స్ అంటే ఉడికిపోతాయి. లేదు అంటే 4 to 5 పెట్టాల్సి వస్తుంది ఎండు గింజలు. ఇలా మిక్స్ చేసుకోవాలి.
పచ్చి దీంట్లో చేసుకోవచ్చా?
పచ్చి గింజలు చేస్తే ఈ టేస్ట్ రాదు, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవంతా మిక్స్ చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసము ఇందులో పోసేస్తాం అనమాట. పోసాక పైన ఫస్ట్ ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. పట్టు నువ్వే చూసు. సో ఇప్పుడైతే మనకు చిక్కుడుకాయ ఉడికిపోయింది అండ్ పులుసు కూడా కొంచెం చిక్కబడింది. సో పైన ఇట్లా కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ కట్టేస్తే అయిపోయింది. చిక్కుడుకాయ శనగ్గింజల పులుసు రెడీ.